Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. మొన్నటిదాకా కూల్గా ఉన్న బేబక్క తన విశ్వరూపం చూపిస్తుంది. ఏదో పోనీలే అనుకుంటే అందరూ ఎక్కువ చేస్తున్నారని తన వాయిస్ రేస్ చేసింది. అయితే కిచెన్లో లేటుగా వంట చేయడం వల్ల లేనిపోని గొడవలకు కారణమవుతుంది. స్టార్టింగ్లో ఫైర్తో కనిపించిన నిఖిల్ కాస్త చల్లబడిపోయాడు. ఇక ఈ వారం పర్ఫార్మెన్స్లో చాలా మంది లేడీస్ ఫెయిల్ అయ్యారని తీర్పునిచ్చాడు నాగ్ సార్. ఇంకా హౌస్లో ఏమేం జరిగాయో తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పటిలాగే కిచెన్లో గొడవ మొదలైంది. బేబక్క సోనియా నన్ను పర్సనల్ అటాక్ చేస్తుంది, తనతో వైబ్ రావట్లేదు అని చెప్తుంటే కూడా పట్టించుకోవట్లేదేంటి అని తన టీం లీడర్ నిఖిల్ మీద ఫైర్ అయింది. సోనియా అయినా ముఖం మీద మాట్లాడుతుంది కానీ నువ్వు మాస్క్ వేసుకొని ఉన్నావంటూ అతడిపై నిందలు వేసింది. అయితే సోనియా మీద కోపం నిఖిల్ మీద చూపించినట్లు అనిపించింది. మరోవైపు విష్ణుప్రియ మొదట్లో నీకు నిఖిల్తో పడలేదుగా, మరి ఇప్పుడెలా స్నేహం కుదిరిందని అడిగింది. ఈ ప్రశ్న నచ్చకపోవడంతో సోనియా అడల్ట్ జోకులు నాపై వేయవద్దని ఫైర్ అయింది. ఆ మాటతో చిర్రెత్తిన విష్ణుప్రియ మీ మధ్య ఏదో ఉందని అనలేదుగా, దానికి అంత మాట అనాల్సిన అవసరం లేదని తిట్టిపోసింది. దీంతో సోనియా ఏడ్చేసింది. అయినా విష్ణుప్రియ వదల్లేదు. నన్ను ఆ మాట ఎలా అంటావు, నువ్వు ఒక్కదానివే పుణ్యశ్రీ అన్నట్టు మేం అంతా ఇలాంటి వాళ్ళమా అని చిర్రుబుర్రులాడింది. ఇవన్నీ శుక్రవారం రోజు జరిగాయి. ఇకపోతే శనివారం రోజు నాగార్జున వచ్చి రాగానే వినాయక చవితి సందర్భంగా ఇంట్లో అందరికీ స్వీట్లు పంపించాడు. అలాగే ఓ టాస్క్ కూడా ఇచ్చాడు. మాటలతో గాయపరిచే వారిని చురకత్తితో, నెగటివ్ అనిపించిన వారిని నల్ల కత్తితో, రెండు నాలుకలు ఉన్నవారిని ఇరువైపులా పదునున్న కత్తితో, చలనం లేకుండా పడి ఉన్న కంటెస్టెంట్లను తుప్పు కత్తితో పొడవాలన్నాడు. మొదటగా భాష మణికంఠలో నెగటివ్ ఎనర్జీ చూస్తున్నానంటూ అతడు ధరించిన దిండుపై నల్ల కత్తితో దింపాడు. ఇకపోతే విష్ణుప్రియ అడల్ట్రేటెడ్ కామెడీ చేస్తున్నావంటూ సోనియా తనపై మాటలు జారిందని చురకత్తితో పొడిచింది. ఈ విషయంలో నాగ్ సోనియాకే సపోర్ట్ ఇవ్వడం గమనార్హం. విష్ణు సోనియాను పుణ్యశ్రీ అంటూ వెక్కిరించి మాట్లాడడాన్ని తప్పుపట్టాడు నాగార్జున. ఇక నైనిక తన టీంతో ఎక్కువ పని చేయించిందంటూ యష్మిని చురకత్తితో పొడిచింది. బేబక్క నిఖిల్ తన టీంలో ఉన్న నాకు బదులుగా సోనియాను ఎక్కువ పట్టించుకున్నాడంటూ అతడిని పదును కత్తితో పొడిచింది. అలాగే అతడితో ఉండడం ఇష్టం లేదంటూ టీం నుంచి బయటకు వచ్చేసింది. అభయ్ నిఖిల్ని మాస్క్ తీసే కత్తితో పొడిచాడు. మొదట్లో అగ్రెసివ్గా ఉన్న నిఖిల్ ఇప్పుడు ఎవరితో ఏం మాట్లాడితే ఎలా ఫీల్ అవుతారోనన్న భయంలో పడిపోయాడు. అవన్నీ అవసరం లేదు, మొదట్లో ఎలా ఉన్నావో అలా ఉంటే చాలని సూచించాడు నిఖిల్కు. నెగటివ్ ఎనర్జీ ఉన్న కారణంతో సీత యష్మిని, సోనియా బేబక్కను నల్ల కత్తితో పొడిచారు.
నబీల్ నిఖిల్ వెగటు కామెడీ నచ్చలేదని అతడిని చురకత్తితో పొడిచాడు. ప్రేరణ, పృథ్వీ, ఆదిత్య ఓంకు తుప్పు పట్టిన కత్తి దింపారు. మణికంఠ, యష్మి ఒకరికొకరు పదును కత్తితో పొడుచుకున్నారు. నిఖిల్ వంతులాగా రెండు నాలికలు ఉన్నాయంటూ బేబక్కను పదును కత్తితో పొడిచాడు. ఆదిత్య బాషాను తుప్పు పట్టిన కత్తితో పొడిచాడు. తనలో తాను మాట్లాడుకోవడం ఒంటరితనమో ఏంటో అర్థం కావడం లేదంటూ నాగమణికంఠను కత్తితో పొడిచాడు బాషా. ఆ ఒంటరితనం ఎందువల్ల ఏర్పడిందనేది తర్వాత చెప్పాడుగా అని నాగ్ సార్ బదులివ్వగా, వాటిని నేను ఆమోదించలేకపోతున్నాను అని అన్నాడు బాషా. తర్వాత విష్ణుప్రియ సోనియాకు కోపంలో అనే మాటలు మనసుకు బాధ కలిగిస్తున్నాయని చెప్పింది. దీంతో ఆ వీడియోను ప్లే చేశాడు నాగ్ సార్. మీ మధ్య ఏమైనా నడుస్తుందా అని టైప్లో ఏమైనా జోకులు చేశానా? లేదు కదా అని నిలదీసింది. ఆ మాటతో సోనియా ఇక ఆపేయ్ అని అరుచుకుంటూ బయటకు వెళ్ళిపోయింది. అది చూసిన విష్ణుప్రియ నేను కూడా ఏడుస్తాను నువ్వొక్కదానివే పుణ్యస్త్రీవా అని నోరు పారేసుకుంది. ఇది చూసిన నాగార్జున తను ఏడుస్తున్నప్పుడు మళ్లీ గుచ్చేలా మాట్లాడడం అవసరమా అని కోప్పడ్డాడు. అనంతరం ఈ వారం కంటెస్టెంట్ల రిపోర్టు కార్డును బయటపెట్టాడు. పర్ఫార్మెన్స్ ఆధారంగా చూస్తే ప్రేరణ, సీత, బేబక్క, ఆదిత్య, విష్ణుప్రియ ఫ్లాప్ అయ్యారని తెలిపాడు. ఇకపోతే చివర్లో సోనియాను సేవ్ అయినట్లు వెల్లడించాడు నాగ్ సార్. ఇక సండే ఎపిసోడ్ పూర్తి అవగానే బేబక్కను ఎలిమినేట్ చేశారంట. ఇది ముందు గ్రహించలేకపోయిన ఆమె తానే లీడర్ను అవుతానని శపథం చేసింది. ఇంతలోనే ఇల్లు వదిలిపెట్టి బయటకు వెళ్లాల్సి వచ్చింది. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ బొంతల వర్ష.